హాయ్ అందరికీ, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే మా ఇంట్లో వచ్చేసి దోశలు, దోశల కోసం అయితే పల్లీలు చేస్తున్నాను. ఏంది ఆలుగడ్డ కర్రీ కోసం,
ఆలు ఫ్రై కోసం, తర్వాత చారు.
ఆలు ఫ్రై తర్వాత ఆలుగడ్డ చారు. మా పిల్లలకైతే చాలా ఇష్టం. రైస్ అయితే అయిపోయింది. అదే పిండా
దోశ.
దోశల పిండి. మా వాళ్ళు దోశలు తీయాలి తొందరగా, రెడీ అయ్యారు ఇద్దరు. సెల్ హ్యాంగ్ అవుతుందమ్మా ఫుల్గా.
ఇది గేమ్లు, చిన్నోడు గేమ్లు ఎక్కుతాడు బాగా.
తీసేలే.
తీసేసినా కూడా ఎన్నో ఒక ఉంటుంది కదా.
హలో అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇప్పుడైతే టైం వచ్చేసి ఎంత అవుతుందంటే ఎనిమిది ముప్పై ఐదు అవుతుంది నైట్. ఈ టైంకి అయితే బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను ఈరోజు. అండ్ ఈరోజు అయితే ఫుల్గా అంటే హెడేక్ అనమాట. అందుకే ఫుల్ ఆయిల్ పెట్టేసుకున్నాను చూడండి. ఆయిల్ పెట్టేసుకొని పైనకి జుట్టు అయితే ఫోల్డ్ చేసుకున్నాను. హెడేక్ అంటే మామూలు హెడేక్ కాదండి, మైగ్రేన్ హెడేక్ అనమాట. నాకైతే మైగ్రేన్ ఉంది, ఇంకా ఫుల్ హెడేక్. దానివల్ల అయితే అసలు విపరీతంగా నాకు వన్ సైడ్ పెయిన్ అయితే ఫుల్గా వచ్చేస్తుంది. ఇంకా అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. నిజంగా ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు అయితే చాలా బాధపడుతూ ఉంటారు కదా. ఇలాంటి ప్రాబ్లం అయితే ఎవరికి రాకూడదని కోరుకుంటాను, ఎందుకంటే నేను అంత బాధపడుతున్నాను అనమాట. ఇంకా ఇప్పుడే ఇంటికి వచ్చాను, వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అంటే స్నానం చేసే ముందే రైస్ అయితే పెట్టేశాను. ఇంకా రైస్ పెట్టేసి ఇప్పుడు స్నానం చేసి వచ్చి ఇంకా కూర్చున్నాను అనమాట. అయినా కూడా నాకు ఆయిల్ పెట్టేసుకొని ఇంకా స్నానం చేశాను. మళ్ళీ ఆయిల్ అంతా అంటే ఇంకా అస్సలు నిద్ర పట్టదు నైట్. అందుకని ఇంకా ఇప్పుడైతే ఇదిగోండి మా జషన్ అయితే బయటికి పంపించేసి అయితే టాబ్లెట్ అయితే తెప్పించుకున్నా. అండ్ డోలో అయితే ఎక్కువ వాడను కానీ తెచ్చి పెట్టుకుంటాను ఎక్కువగా. కానీ ఇప్పుడైతే నేను హెడ్ఏక్కే తెచ్చుకున్నాను అనమాట. హెడ్ఏక్కి ఇదేమో నార్మల్గా ఇంట్లో ఉంచుకోవడానికి అని తెచ్చుకున్నాము. అండ్ ఇంక ఇప్పుడేమో ఇవి ఏవో రెండు టాబ్లెట్లు ఇచ్చారు. ఏందో వెళ్ళినప్పుడల్లా మెడికల్ షాప్ వెళ్ళిన వేరే వేరే మెడికల్ షాప్కి వెళ్ళినప్పుడల్లా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క వెరైటీస్ అయితే ఇస్తారు. ఇవి రెండు ఇచ్చారనమాట. ఇప్పుడు ఇప్పుడు రెండు వేసుకోవాలి, ఇదొకటి అదొకటి. మరి తిన్న తర్వాత వేసుకోవాలా ఇప్పుడు వేసుకోవాలా అర్థం కావట్లేదు. మంచి ఇష్టం అయితే అడగాలి, అడిగాడా లేదో. ఎందుకంటే చెయ్యి ఇట్లా పట్టేస్తున్నా కూడా ఫుల్ పెయిన్ వస్తుంది అనమాట. నెక్ ఈ చెయ్యి పెయిన్ కూడా వస్తుంది. ఫుల్ అంటే ఫుల్ హెడ్ఏక్ అనమాట. ఇంకా మా వారైతే ఈరోజు వస్తే ఏమైనా హెల్ప్ చేస్తారేమో అనుకుంటే ఈరోజు అయితే రావడానికి కొంచెం లేట్ అవుతుందంట. టెన్ టెన్ థర్టీ అట్లా అవుతుంది అన్నారు. ఇంకా అందుకనే ఇంకా అన్నీ నేనే చేసుకోవాలి. రాగానే ఇల్లంతా నీట్గా ఊడ్చేసి ఇంకా సింక్లో అయితే చాలా గిన్నెలు ఉండే, మధ్యాహ్నం కూడా తోమలేదనమాట. అవన్నీ కూడా తోమేసుకొని ఇంకా రైస్ ఒక్కటి మాత్రమే పెట్టాను. ఇంకా రైస్ అయింది. రైస్ పెట్టేసి వచ్చి పడుకున్నాను ఫ్రెష్ అప్ అయిపోయి. అయితే ఇప్పుడైతే చేసి బయటికి వెళ్ళాడు. ఇంకా కూర ఏం చేస్తాం మమ్మీ, కూర చేయకు, ఎగ్ ఫ్రైడ్ రైస్ అని ఏమైనా చెయ్యి అన్నాడు. ఇంకా అందుకని ఇప్పుడు ఎగ్స్ తీసుకొచ్చాడు. వాడితోనైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తాను. ఇక నాకు అసలు తినడానికి ఇంట్రెస్ట్ లేదు, చేయడానికి కూడా ఇంట్రెస్ట్ లేదు. కానీ పిల్లలు ఇప్పటికే టైం చాలా లేట్ అయిపోయింది. పిల్లలకైతే తొందరగా చేసి పెడతాను. మా వారు ఎలాగో లేట్ వస్తారు. జషు జషు ఇది తిన్నాక వేసుకోమన్నారా తినకముందా? జషు ఎప్పుడు వేసుకోమన్నారు టాబ్లెట్లు? నా ఇష్టమా? తిన్న తర్వాతనా? ఇప్పుడైతే ఎగ్స్ అయితే తీసుకోవచ్చు. ఎన్ని తెచ్చినావు ఎగ్స్? ఎన్ని? ఇంట్లో టూ ఉన్నాయి, ఇప్పుడు టూ తెచ్చినావా? ఫోర్ ఎగ్స్ రైస్ అయితే అయింది. మార్నింగ్ రైస్ కొంచెం ఉన్నది కానీ కొంచెం పెరుగు కొంచెం, ఎందుకంటే మా ఆయనకు అస్సలే పెరుగుతో తినడం అలవాటు అనమాట. ఇది ఇది అది మొత్తం వేసేస్తా. కొంచెం చల్లగా అయింది లోపు. ఇప్పుడే వండినా వేడివేడిగా ఉంది. ఇప్పుడైతే చేసేద్దాం ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్. వేడిగా ఉంది రైస్ అయితే పక్కన పెట్టేస్తా. నేనైతే సింపుల్గా చేస్తా.
ఏం ఎక్కువ యూజ్ చేయను, నార్మల్గానే చేస్తాను ఫ్రైడ్ రైస్ అంటే. సో కడిగేద్దాం దీన్ని. పెద్ద పెద్ద బండిలో అయితే మనకి ఈజీగా కలపడానికి ఉంటుంది కదా, అందుకని ఇది తీసుకున్నా. ఇంకా అల్లం పేస్ట్, అల్లం అయితే నిన్ననే మంచిగా నీట్గా ఫ్రెష్ అల్లం పట్టేసాను. టేస్ట్ బాగుంటుంది ఫ్రెష్ అల్లం వాడితే. ఇంకా మా వారైతే బాగా చేస్తారు, నేనైతే అంత పర్ఫెక్ట్గా చేయనేమో అనిపిస్తుంది. ఆయన సింపుల్గా ఏం వేయకపోయినా కూడా టేస్ట్ సూపర్గా ఉంటుంది. మరి నేను చేస్తే ఎందుకు అంత టేస్ట్ అయితే రాదనిపిస్తుంది నాకు. ఎగ్ ఫ్రైడ్ రైస్ బాగా చేస్తారు. తను ఉంటే తననే చేయమనేదాన్ని, కానీ ఇంకా లేరు కాబట్టి నేనే చేస్తున్నా. మా ఆయనకైతే ఖచ్చితంగా పెరుగుకైతే రైస్ ఉంచాలి, వైట్ రైస్, ఎందుకంటే పెరుగు డైలీ తింటారు. ఇంకా అందులో ఇట్లా ఎగ్ సంబంధించి హీట్కి సంబంధించింది ఏ ఐటమ్ అయినా చేసినా కూడా ఖచ్చితంగా పెరుగు తింటారు. కొంచెం ఆయిల్ అయితే పడిద్ది ఫ్రైడ్ రైస్ కాబట్టి. ఓకే, సింపుల్గా ఎగ్స్ కొట్టేస్తా ఇప్పుడు. నాకేందో కానీ ఇవి పడిపోతాయండి, ఎంత ఎన్నిసార్లు వేద్దామన్నా రావట్లేదు. ఆయిల్ ఉంది చిల్లుతుంది. మీరు ఇలా చేస్తారా ఎలా చేస్తారా కమెంట్ చేయండి. నేనైతే ఎలా ఇష్టమైతే అలా చేసేస్తాను, ఎందుకో. అమ్మో చూసారా, ఇలా ఆయిల్ పడింది వేడి మీద. ఇక్కడ స్టీల్ది అంత బాగానే ఉంటుంది కానీ అడుగంటుకునేది తొందరగా, అదొకటే నచ్చదు నాకు.
ఇదిగోండి, అంత ఆయిల్ వేసినా కూడా కింద అక్కడ అంటుకుంది. అయితే కొంచెం ఆయిల్ ఆయిల్లోనే మనకి అల్లం పేస్ట్ ఇవ్వండి ఇక్కడ సైడ్కి వేస్తా. ఇక్కడ ఆల్రెడీ మనకి కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, ఈ ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వాలి. వేడి మీద ఆయిల్ పడింది. ఇవ్వండి, ఇది కొంచెం ఆయిల్లో ఇక్కడ ఫ్రై చేసేద్దాం, పచ్చి వాసన పోవాలి కదా. నాది వంట వెరైటీగా ఉంది కదా. ఓకే, ఇప్పుడు ఇది కలిపేద్దాం. ఇదిగోండి ఇక్కడ పడింది ఆయిల్, మస్తు మంటలు వేస్తుంది. ఇదిగోండి కొంచెం అయితే నేను పేస్ట్ పెట్టుకొని వచ్చిన, మంటలు వేస్తుంది బాగా. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పసుపు, తర్వాత సాల్ట్ అయితే కొంచెం వేస్తున్నా, ఇంకా మిగిలింది రైస్ వేసినాక వేస్తా, ఎందుకంటే మనకి దీనికి కూడా పట్టాలి కాబట్టి. ఓకే, ఇప్పుడు మనం రైస్ వేసుకుందాం.
కొంచెం చలికుండా ఉంది కదా, అది వేస్తాను ఫస్ట్. తర్వాత వేడన్నం. ఓకే, ఇది కలిపే ముందే కొంచెం కారం కొంచెం స్పైసీగానే ఉండాలి. ఓకే, కొంచెం ధనియాల పౌడర్, అంటే ఒకటేసారి కలిపేద్దామని మళ్ళీ కలపడానికి రావట్లేదు అందులో. కొంచెం ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ కూడా వేసుకుంటే వేసుకోవచ్చు. అలాగే గరం మసాలా కూడా కొంచెం సరిపోతుంది. ఇప్పుడు అంతా కలిపేద్దాం. సాల్ట్ వేసుకుని మర్చిపోయినా, సాల్ట్ కూడా వేద్దాం ఒకటేసారి కలిసిపోతుంది. చాలా కొంచెం కలిపేద్దాం. ఇట్లా ఒక ఫైవ్ మినిట్స్ కలపాలి. ఇదిగోండి, మంచి ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే కలుపుతూనే ఉన్నాను. మంచిగా రోస్ట్ అయిపోయింది అనమాట. కలపాలి, ఒక ఫైవ్ మినిట్స్ కలుపుతూనే ఉంటే అది మసాలాలంతా కూడా రైస్ పడుతాయి అనమాట. ఓకేనా, ఇలా అయిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర మళ్ళీ ఒకసారి కలుపుతుంది.
మొత్తానికైతే రెడీ అయిపోయింది. ఒక టూ మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం. వాటర్ తెస్తున్నావా? తొందర రండి తినేద్దాం, మళ్ళీ డాడీ వచ్చేసరికి లేట్ అవుతుంది. లెమన్ అదేనా చిన్నాడా? ఓకే అండి, మేమైతే తింటున్నాము.
ఇదిగోండి టైం అయితే పదకొండు అవుతుంది. ఇప్పుడైతే వచ్చిందనమాట మా ఆయన అయితే. ఇక అన్నం అయితే తింటున్నాడు. ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసిన, కొంచెం పెరుగు ఉంది, వైట్ రైస్ కూడా ఉంది. ఇప్పుడైతే తినేస్తున్నారు. టైం పదకొండు అవుతుంది ఈ టైంకి. నేనైతే పడుకుందాం పడుకున్నాను కానీ నిద్ర అయితే రావట్లేదు, హెడ్ఏక్ వస్తుంది. ఉల్లిపాయ ఇప్పుడు అవసరమా?
ఉల్లిపాయ హీట్ తగ్గుతుంది.
అది ఎవరు పెట్టింది వాటర్లో? నువ్వు పెట్టినావా?
నేనే పెట్టింది.
ఇప్పుడు ఎప్పుడు పెట్టినావు? ఇగో లెమన్ కూడా చిన్నోడు నీకు ఉంచిండు. ఇగో పెరుగు కూడా ఉంచిన అన్నం కొంచెం, నేను కూడా కొంచెం పెరుగు వేసుకుని అంట. నువ్వు కూడా చిన్న ఇది ఈ ప్లేట్లు వేసుకుంటే అయిపోవు కదమ్మా. చిన్న లెక్కనే అన్నం ఉన్నట్టు మూత పెడతారు మంచిగా వాళ్ళు కూడా. అన్నం ఉన్నట్టు దాన్ని చక్కగా మూత పెడతారు, కానీ దాంట్లో తీసరికి ఏం ఉండదు. తినిపో, టైం అవుతుంది, పదకొండు అయిపోయింది కదా. నేను కొంచెం పెరుగన్నం తింటావు కదా నువ్వు, తిన్న తినేటప్పుడు కొంచెం రెండు ముద్దలు పెట్టేసాను.
నేను చేసుకో వేసుకో ఎందుకంటే అర్థం లేదు, ట్రై చేసుకో, తిన్న చేసుకో, చూస్తా, వేసుకో వేసుకో. మళ్ళీ మళ్ళీ కట్టండి,
ఏడా సరేలే, బాగాలేదా
మంచిగా ఉంది.
మరి? ముల్లె కట్టినట్టున్నది అంటున్నావు.
అదొక స్టైల్.
వేసావే ఇంతంత వేసుకుంటా తినబుద్ధి అవుతలేదు కానీ స్పూన్లన్నీ దాంట్లో వేసిన, కొంచెం చేతితో వేసుకుంటున్నా. తినను కానీ ఇంకా ఎగ్గుతో తిన్నా కదా మళ్ళీ బాడీ హీట్ అయిపోతుంది. ఇప్పటికే హీట్ అయింది, చిరాకు వస్తుంది. కొంచెం పెరిగేసుకుంటా. ఇదిగోండి మేము పెరుగు అయితే ఇట్లా హాఫ్ కేజీ హాఫ్ కేజీ తెచ్చుకుంటాము ఒకటేసారి. ఒక టూ డేస్ వస్తుంది అనమాట. ఈరోజు పిల్లలు తినలేదు, లేదంటే అయిపోయేది.
నైట్ పదకొండింటికి పెరుగన్నం తింటున్నా. సాల్ట్ టబ్ ఉందాడా? ఓకే, వాటర్ తెస్తాం.